Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 22వ తేదీ నుంచి జూలై 23వ తేదీ పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ సంవత్సరమైనా సరే జూన్ 22వ తేదీ నుంచి జూలై 23వ తేదీ మధ్యలో పుట్టినట్లయితే వాళ్ళ మీద నవగ్రహాల్లో చంద్రుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. ఈ టైంలో పుట్టిన వాళ్ళు అంటే జూన్ 22 నుంచి జూలై 23వ తేదీ మధ్యలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఇంటినే అంటిపెట్టుకుని ఉంటూ ఉంటారు. అప్పుడప్పుడు మాత్రమే ప్రయాణాలు చేయాలని, తీర్థయాత్రలు చేయాలని, వినోదయాత్రలకు వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళకి ఆర్థిక విషయాలలో అత్యాశ ఎక్కువ ఉంటుంది. బాగా డబ్బులు సంపాదించాలనే కోరిక ఉంటుంది. కానీ హెచ్చు తగ్గులనే ఉంటాయి. ఒకసారి సంపాదనకు అలవాటు పడితే మాత్రం ఆ వృత్తిలోనే స్థిరపడిపోతారు, అక్కడి నుంచి మారరు. అలాగే వీళ్ళకి షేర్ మార్కెట్ అనేది లాభాన్ని కలిగించదు. ఎప్పుడూ గ్యాంబ్లింగ్లో దిగకూడదు. గ్యాంబ్లింగ్లో దిగితే ఎదురు దెబ్బ తగులుతుంది. స్థిరమైనటువంటి వృత్తులు మాత్రమే వీళ్ళకి కలిసి వస్తాయి. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా స్థిరంగా ఉంటేనే జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన వాళ్ళకి కలిసి వస్తుంది. కష్టపడి పనిచేస్తారు. జీవితంలో మంచి చెడు రెండూ వస్తూ ఉంటాయి. అయితే చంద్రుడిలాగే వీళ్ళ జీవితం ఉంటుంది. చంద్రుడు ఎలాగైతే అమావాస్య నుంచి పౌర్ణమికి పెరిగి పౌర్ణమి నుంచి అమావాస్యకి తగ్గుతూ ఉంటాడో వీళ్ళకి కూడా చంద్ర కళల్లాగే జీవితంలో హెచ్చు తగ్గులు అనేవి ఉంటూ ఉంటాయి. అయితే జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే మంచి కల్పనా శక్తిని కలిగి ఉంటారు. కవిత్వము, చిత్రకళ, సంగీత రంగాల్లో అద్భుతమైన కల్పనా శక్తిని ప్రదర్శిస్తారు. ఆధ్యాత్మిక విషయాలు, జ్యోతిష విషయాలు, మంత్రతంత్ర విషయాలలో కూడా వీళ్ళకి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. స్వతంత్రులుగా ఉండాలనుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళు ప్రేమ చూపిస్తే మాత్రం తల వంచి వాళ్ళు చెప్పింది చేసుకుపోతారు. అలాంటి లక్షణం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి తేలికగా చెలించిపోతూ ఉంటారు. కాబట్టి దాన్ని తగ్గించుకోవాలి. ఎదుటి వాళ్ళు కనుక వీళ్ళని అర్థం చేసుకొని ప్రవర్తించకపోతే విచారానికి లొంగిపోతారు, విచారం పొందుతారు. కాబట్టి దాన్ని తగ్గించుకోవాలి. ఆరోగ్యంగానే ఉంటారు. అలాగే వీళ్ళది ఎలా ఉంటుందంటే ఎండ్రకాయ తత్వం ఉంటుంది. ఎండ్రకాయ ఎలా ఉంటుంది? ముందుకి వెనక్కి నడుస్తూ ఉంటుంది. ఆ ఎండ్రకాయలాగే ఉంటుంది. అంటే వీరు చేస్తున్న పనిని ఆపి వెనక్కి పోతూ ఉంటారు, మళ్ళీ ముందుకు వస్తూ ఉంటారు, ఎండ్రకాయలాగా మళ్ళీ వెనక్కి పోతూ ఉంటారు. అంటే ఏ పనిని కూడా సమగ్రంగా మనసు పెట్టి చేయలేరు. కాబట్టి జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన వాళ్ళు మనస్సు స్థిరంగా ఉంచుకొని ఒక పని మీద ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అప్పుడు లైఫ్లో సక్సెస్ అవుతారు. అలాగే ఈ టైంలో పుట్టిన వాళ్ళు జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళైతే మంచి మాతృమూర్తులుగా ఉంటారు. కానీ వాళ్ళ చిల్డ్రన్ మాత్రం వీళ్ళని అర్థం చేసుకోలేరు, ప్రేమగా చూడట్లేదని భావిస్తూ ఉంటారు.
అలాగే ఈ టైంలో పుట్టిన వాళ్ళు జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన వాళ్ళు కుటుంబం పట్ల ఎక్కువ శ్రద్ధను తీసుకుంటారు. ఆచారాలు సంప్రదాయాలను ప్రేమిస్తారు. స్నేహాన్ని అంత తొందరగా వదులుకోలేరు. జ్ఞాపక శక్తి కలిగిన వాళ్ళుగా ఉంటారు. అలాగే ఎప్పుడో గడిచిపోయిన విషయాలు కూడా కథల్లాగా చెప్పే లక్షణం కలిగి ఉంటారు. అందువల్ల వీళ్ళు కథలు నవళ్ళు బాగా రాయగలరు, మనుషుల తత్వాల్ని బాగా అర్థం చేసుకోగలరు, కానీ పైకి మాత్రం చెప్పరు. ప్రత్యేకంగా జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన ఆడవాళ్ళైతే ఎలా ఉంటారంటే మృదువుగా ఉంటారు, సుకుమారత్వాన్ని కలిగి ఉంటారు, ఇతరుల నుంచి ప్రేమను ఆశిస్తారు, పొగడ్తలను ఆశిస్తారు, ఇతరులను ఆకట్టుకొని పనులు చేయించుకుంటూ ఉంటారు, వాళ్ళని ఇష్టపడే వాళ్ళను భర్తగా పొందాలని కోరుకుంటారు. అయితే ఒక్కొక్కసారి ప్రేమలో అపజయాలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఉద్యోగాలు చేయగలరు, ఎన్ని పనులు ఇచ్చినా సరే జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టిన వాళ్ళు వాళ్ళ కర్తవ్యాన్ని కాదనకుండా చేస్తారు. ప్రత్యేకంగా ఈ సమయంలో పుట్టిన ఆడవాళ్ళు సంగీత రంగంలో రాణిస్తారు, నాట్యంలో రాణిస్తారు, చిత్రకళలో రాణిస్తారు, బోధనా వృత్తుల్లో రాణిస్తారని కూడా మనం శాస్త్రపరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి జూన్ 22 నుంచి జూలై 23 మధ్యలో పుట్టినటువంటి స్త్రీలైనా పురుషులైనా మొత్తం జీవితంలో ఈ విధమైన లక్షణాలు కలిగి ఉండి ఈ రంగాల్లో రాణిస్తారు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుసుకోవటంతో పాటుగా మీకు జీవితంలో అదృష్టాన్నిచ్చేటటువంటి రంగులేంటో, అదృష్టాన్ని కలిగింపజేసేటటువంటి తేదీలేంటో, అదృష్టాన్నిచ్చే సంవత్సరాలేంటో, మీకు అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటివి పాటించాలో, అలాగే మీరు పుట్టిన దాన్ని బట్టి మీ జీవితంలో మీ క్వాలిటీస్ ఎలా ఉంటాయో, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, మీకు సంబంధించిన రహస్య విషయాలు ఎలా ఉంటాయో, ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. కేవలం సమస్యల నివారణ కోసం పరిహారాలు మాత్రమే కాకుండా మీ జీవితానికి సంబంధించిన రహస్యమైనటువంటి ఆసక్తికరమైన విషయాలు సంఖ్యాశాస్త్రపరంగా, జ్యోతిష శాస్త్రపరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.